హాయ్ అండి అందరికీ. ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్స్ కింద అప్పుడప్పుడు ఇలా ఈ జ్యూస్ అనేది చేసి ఇవ్వడం చాలా మంచిదండి. ఈరోజు నేను మా పాప కోసం ఈ జ్యూస్ చేస్తున్నా. ఒక కీర, ఒక మూడు నాలుగు క్యారెట్లు తీసుకుని, అలాగే ఒక బీట్రూట్ కూడా తీసుకున్నా. ఈ కీర, బీట్రూట్, క్యారెట్ వీటిపైన ఉన్న పేరును శుభ్రంగా తీసుకుందాం. నీట్గా వీటిపైన ఉన్న పేరుని తీసుకున్నాక ఒక గిన్నెలో అయితే వాటర్ వేసుకొని శుభ్రంగా ఇవన్నీ కడుక్కుందాం. నీట్గా వాటర్తో కడుక్కున్నాక ఇవన్నీ మళ్ళీ ప్లేట్లో పెట్టేసుకొని ఈ క్యారెట్, బీట్రూట్, కీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఎలాగా మనం ఇది జ్యూస్ చేసుకుంటాం కదా మిక్సీలో వేసి, ఎలా చిన్నవైనా పెద్ద ముక్కలైనా పర్లేదండి. ఇలా శాఖతో అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ క్యారెట్, కీర, బీట్రూట్ ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటు ఇందులో చిన్న అల్లం ముక్క వేసుకుందామండి. ఈ అల్లం ముక్క వేసుకోవడం వల్ల మనకి కొంచెం గ్యాస్ అలాంటివి పిల్లల్లో ఉంటాయి కదా, ఆ గ్యాస్ అనేది వెంటనే రిలీఫ్ అవుతుందన్నమాట. ఈ జ్యూస్లో ఎప్పుడైనా క్యారెట్, బీట్రూట్ జ్యూస్ చేసేటప్పుడు చిన్న అల్లం ముక్క వేసుకుంటే మంచిదండి. నేను ఎప్పుడు జ్యూస్ చేసినా ఇలా అల్లం ముక్కను వేసుకుంటా. ఇలా మనం తాగినా ఎంతో మంచిదన్నమాట. వెంటనే మనకి గ్యాస్ అనేది రిలీజ్ అయిపోతుంది. అయితే ఇవన్నీ వేసాక ఇది మిక్సీలో జ్యూస్లా చేసుకున్న ఒక గిన్నె తీసుకొని మనకు జాలీలు ఉంటుంది కదా, అందులో మనం ఇది ఇలా వడకట్టుకుంటే లిక్విడ్ అంతా కిందకి వెళ్ళి పైన ఇదంతా ఉండిపోతుంది. అప్పుడు మనం జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను రెండు గ్లాసులు తీసుకొని అయితే ఇందులో వేసుకున్న. మొత్తం ఇవన్నీ కలిపి రెండు గ్లాసులు జ్యూస్ అయ్యింది. మా పాపకు ఒక గ్లాస్ ఇచ్చా, నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నా. రోజు ఇలా ఈవినింగ్ టైం పిల్లలకి క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ ఏదో ఒక జ్యూస్ ఇవ్వండి. అందులో కంపల్సరీగా చిన్న అల్లం ముక్క అనేది వేయండి. గ్యాస్ ప్రాబ్లం అలాంటివి ఏమి ఉండవు అనమాట. పిల్లలకి తెలియదు కదా గ్యాస్ ప్రాబ్లం అనేది, మనకు చెప్పలేరు కదా. ఇలా చేయండి అంతే ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.